అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, అక్టోబర్ 27. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నవి. హెబ్రీ 11:1. హనోకు దేవునితో కూడా నడిచెను. ఆదికాండము 5వ అధ్యాయము 22, 24 వచనములు. అనగా దేవుడు హనోకును ఎప్పుడు పిలిచినప్పటికీ పగలు అయినను రాత్రి సమయమైనను ఆయన దగ్గరకు వెళ్ళుటకు అతడు సిద్ధముగా ఉన్నాడు. అతడు దేవుని ఎన్నడూను ప్రశ్నించలేదు. అతడు తనను తాను సంతోషపరచుకొనలేదు, కానీ దేవుణ్ణి సంతోషపరచెను. అదే విశ్వాసముతో అతడు కొనిపోబడెను. ఒక తల్లి తన కుమార్తెకు హనోకు కథ గురించి చెప్పినది. తర్వాత ఎవరో ఒకరు ఆమెను ఇట్లు ప్రశ్నించిరి, హనోకు పరలోకమునకు ఎట్లు వెళ్ళెను? ఆ చిన్న బిడ్డ తన సరళమైన విశ్వాసముతో ఇట్లు చెప్పినది, దేవుడు మరియు హనోకు ఎంతో మంచి స్నేహితులు. ప్రతిదినము వారు ఎంతో దూరము నడుచుచూ వెళ్ళేవారు. ఒక దినమున వారు నడుచుచూ ఉండగా దేవుడు, హనోకు, మనము ఇంటికి వెళుదము అనెను. అప్పుడు హనోకు, సరే ప్రభువా, నేను సిద్ధము అనెను. అట్లు వారిద్దరును పరలోకమునకు వెళ్ళిరి. కొంతమంది అటువంటి కార్యము ఏ విధంగా జరగగలదు అని ప్రశ్నించేటి వారు ఉన్నారు. దేవుని వాక్యములో ఏది చెప్పబడినదో దానిని సామాన్యమైన విశ్వాసముతో తప్పక మనము అంగీకరించవలెను. దేవుడు చెప్పెను, దేవుడు మాట్లాడెను అను వాక్యములు బైబిలు మొదటి 5 పుస్తకములలో 558 సార్లు, బైబిలులోని పాత నిబంధన గ్రంథములో సుమారు 2000 సార్లు ఉన్నవి. అది బైబిలులోని ప్రతి వచనము మానవుని మాట కాదని దేవుని మాట అని రుజువు చేయుచున్నది. నేను మార్పు చెందిన తర్వాత ఈ పదములు బైబిలు దేవుని వాక్యము అని నమ్ముటకు నాకు సహాయపడినవి. అవి ఆయన వాక్యము కొరకైన నూతన ప్రేమను కలిగించినవి. ఒక దినమున ఒక మనుష్యుడు ఒక సందేహంతో నా దగ్గరకు వచ్చి ఇట్లు అడిగెను, బైబిలు ఈ కవర్ నుండి ఆ కవర్ వరకు దేవుని వాక్యమని నీవు నమ్ముచున్నావా?
అవును, నమ్ముచున్నాను అని చెప్పితిని. మరలా అతడు, యోనా మత్స్యము కడుపులో 3 దినములు ఉన్నాడని నమ్ముచున్నావా అని అడగగా, నేను బలముగా నమ్ముచున్నాను. మరియు ఒకవేళ మత్స్యము యోనా కడుపులో ఉన్నదని బైబిల్ చెప్పిన యెడల నేను నమ్ముదును. బైబిలులోని అనేక సంగతులు నాకు అర్థం కావు, కానీ నేను ఎన్నడూనూ దానిని సందేహించలేదు అని చెప్పితిని. దేవుడు ప్రజల రక్షణ కొరకు చిన్న చిన్న వాక్యములను వాడును. బైబిలును నెమ్మదిగాను క్రమముగాను మన మోకాళ్ళ మీద చదువుట ద్వారా అనేక ఆశీర్వాదములను పొందుదుము. మనము చదవబోవునప్పుడు, దేవా నా అక్కర కొలది నాతో మాట్లాడుము అని తప్పక ప్రార్థించవలెను. తర్వాత వాక్య ధ్యానము ద్వారా అనేకమైన దాగియున్న మర్మములు మనకు బయలుపరచబడును. కొన్ని బైబిల్ సత్యములు మనకు అనారోగ్యములోను, బాధలలోను, కష్టములలోను మరియు ఒంటరితనమందును బయలుపరచబడును. ఇదియే దేవుని వాక్యము. పరిశుద్ధాత్మ మన మంచి బోధకుడు. అనేక మంది బైబిల్లో రాయబడిన నోవహు దినములలో వచ్చిన జల ప్రళయమును గురించి సందేహపడుదురు. కానీ సముద్ర జంతువుల ఎముకలు ఎంతో ఎత్తైన పర్వతములపై కనుగొనినప్పుడు వారు ఒకప్పుడు ఈ పర్వతములు నీటితో నింపబడి ఉన్నవని నమ్మిరి. దేవుడు నోవహును ఓడ నిర్మించమనినప్పుడు అతడు వెంటనే రానయున్న తీర్పును గురించి నమ్మి లోబడెను. హెబ్రీ 11:7. అతడు ఎన్నడూనూ దేవుని ప్రశ్నించలేదు. అతని పనివారు అతనిని హేళన చేసి ఉండవచ్చును. కానీ అతడు దేవుని నమ్ముటను బట్టి, అనగా విశ్వాసము ద్వారా నీతిమంతుడుగా తీర్చబడెను. మనము కూడా మన విశ్వాసమును బట్టి ఎన్నో హేళనలను ఎదుర్కొనవలసి వచ్చును. కానీ అట్టి అనుభవములు మనకు బలమైన విశ్వాసమును ఇచ్చును. Praise the Lord.